నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. ఇంటింటి ప్రచారంలో సర్పంచ్ అభ్యర్థి. వనపర్తి జిల్లా పాన్గల్ మండలం కిష్టాపూర్ తాండా గ్రామంలో సోమవారం ప్రచార భాగంలో సర్పంచ్ అభ్యర్థి మూడవ వత్ దేవసింగ్ నాయక్ ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. తనను గెలిపిస్తే ఇంకా అభివృద్ధి పథంలో గ్రామాన్ని ముందుకు నడిపించి ప్రయత్నిస్తారని చెప్పడం జరిగింది. కత్తెర గుర్తుకి ప్రతి ఒక్కరూ ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కిష్టాపూర్ తాండా గ్రామ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, పెద్ద ఎత్తున యువత పాల్గొనడం జరిగింది. Camera person MD Nazeer, SR7 TV, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
వనపర్తి జిల్లా పాన్గల్ మండలం కిష్టాపురం గ్రామం, కిష్టాపూర్ తాండా
కిష్టాపూర్ తాండా. గ్రామం.
ముడావత్ దేవసింగ్ నాయక్ గారితో సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో పోటీ చేయించున్నాడు. వారు గెలిస్తే తాండకు ఏ విధమైన అభివృద్ధి చేస్తారో వారు వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ.
నా పేరు శ్రీను నాయక్ అండి. నేను కిష్టాపూర్ తాండా గ్రామ పంచాయతీ నుంచి దేవసింగ్ నాయక్ గారికి మేము నిలబెట్టడం జరిగింది. మా గుర్తు కత్తెర గుర్తు అండి. ఏదైనా చిన్న సమస్య అయినా, ఏ సమస్య వచ్చినా కూడా మా తోడుగా మా బాబాయ్ దేవసింగ్ నాయక్ ఉంటాడని, మాకు ఏ పని అయినా అందుబాటులో మాకు జరుగుతుందని మేము నాయక్గా మేము దేవసింగ్ నాయక్కి కోరుకున్నాము. గ్రామ పంచాయతీ 80 తోడు అందరి గ్రామాలకి అన్ని తోడుంటాడని, ఆదుకుంటాడని మా బాబాయ్కి నిలబెట్టడం జరిగింది మాకు. అందుకోసమే కత్తెర గుర్తు మీద ఓటేసి అందరు గెలిపించాలని కోరుకుంటున్నాను. ప్రజలందరికీ భారీ మెజార్టీ గెలిపించాలని కోరుకుంటున్నాను.
కిష్టాపూర్ తాండా గ్రామ పంచాయతీ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా కత్తెర గుర్తుకు ఓటేసి నా కిష్టాపూర్ గ్రామ ప్రజలు నన్ను ఒకవేళ గెలిపిస్తే వాళ్ళకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయినా సరే, సీట్ లైట్ ఏదైనా సీట్ లైట్స్ అయినా సరే, కరెంట్ పోల్స్ అయినా సరే, ఐమాక్స్ లైట్ అయినా సరే, మా స్కూల్కి కూడా చాలా రోజుల నుంచి అది కంపౌండ్ లేదు, కొన్ని కొన్ని పనులు కూడా స్కూల్లో కూడా లేదు. అది కూడా నేను వాళ్ళకు కూడా మాట ఇస్తున్నా, అది కూడా నేను చేయిస్తానని. గవర్నమెంట్ నుంచి ఏ ఒక్క పథకం వచ్చినా కూడా అది జనాల్లో తీసుకెళ్లి వాళ్ళకు తగ్గిన ఇది చేసి వాళ్ళకు డెవలప్ చేస్తానని నేను తాండాలకు మాట ఇస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు. ఈ కిష్టాపూర్ గ్రామ ప్రజలు ఒకవేళ నాకు భారీ మెజార్టీ తోటి నన్ను గెలిపిస్తే వాళ్ళకి అందరినీ, వాళ్ళకి 5 ఏళ్ళు వాళ్ళ రుణపడి ఉంటాను. భారీ మెజార్టీ తోటి వాళ్ళు నన్ను గెలిపించి నన్ను సహకరించాలని నా కిష్టాపూర్ గ్రామ ప్రజలు, కిష్టాపూర్ తాండా గ్రామ ప్రజలని నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వాళ్ళు నన్ను అందరూ ప్రతి ఒక్కరు నన్ను సహకరించి వాళ్ళ గిట్ట నన్ను ఓటేసి నన్ను గెలిపిస్తే 5 ఏళ్ళు వాళ్ళ నేను ఏ ఒక్క గవర్నమెంట్ నుంచి ఏ ఒక్క పథకం వచ్చినా వాళ్ళ ప్రతి ఒక్కరిని చేరేలాగా నేను పనిచేస్తానని ఈ ఈ ఛానల్ ద్వారా నేను మాట ఇస్తున్నాను.
SR7TV వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దేవసింగ్ ను గెలిపించుకోవాల్సిందిగా మా గ్రామ పెద్దలందరూ నిర్ణయించిండ్రు. జూపల్లి కృష్ణారావు సార్ కూడా అభ్యర్థిత్వాన్ని బలపరిచి మాకు క్యాండిడేట్ ను పంపించిండు. అదేవిధంగా మా గ్రామానికి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే రోడ్డు సమస్య ఒకటి ఉంటుంది, కెనాల్కు సంబంధించిన సమస్యలు ఉంటాయి, ఇండ్ల సమస్యలు ఉన్నాయి, కొత్త ఇండ్లు తెచ్చుకునేది ఉంది, ఇంకా వివిధ రకరకాల డెవలప్మెంట్ ఉంది. గత ప్రభుత్వంలో కొన్ని ఇబ్బందులతోన ఈ పనులు కాలేదు. గతంలో ఒక డబుల్ బెడ్రూమ్ రాలేదు, మంచి పింఛన్లు రాలేదు, రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ ఇప్పటికి 2 సంవత్సరాల లోపు పలు రకాల సమస్యలను క్లీన్ చేసినాం. ఇప్పటికి కూడా ఇంకా ఏమన్నా ఉంటే కూడా గ్రామంలో పెద్దల సమక్షంలో రేపు గెలిచిన మరుక్షణమే వాటర్ లైన్లు అనుకో, స్ట్రీట్ లైట్లు అనుకో, స్కూల్ కాంపౌండ్లు, రకరకాల కొన్ని సమస్యలు ఉన్నాయి. కెనాల్కు సంబంధించిన ఒకటి పేమెంట్ రాలేదు, కొంతమంది పేమెంట్లు దుర్మార్గులు ఆపిండ్రు, కొంతమందికి చాలా రకాల సమస్యలు ఉన్నాయి. అటువంటి సమస్యలు కూడా రేపు దేవసింగ్ నాయక్ సర్పంచ్ నాయకత్వంలో రేపు గెలిచిన మరుక్షణం మంత్రి గారి ఆదేశాలతో మేము క్లియర్ చేసుకొని మా ఊరిని మేము గ్రామ పంచాయతీ సస్యశ్యామలం చేసుకుంటాం. దీని ద్వారా మేము ఏం సంకేతం ఇస్తున్నామంటే, రేపు పొద్దుగాల జరగబోయే ఎలక్షన్, రేపు 17 తారీఖు ఓటింగ్ రోజు కత్తెర గుర్తు మిగతా వార్డ్ మెంబర్లను కూడా మా పార్టీ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా మా గ్రామస్తులను, కిష్టాపూర్ గ్రామ ప్రజలను కోరుతున్నాం. కత్తెర గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా మా గ్రామస్తులను, పెద్దలను, అందరినీ, యువకులను అందరినీ కోరడం జరిగింది.